రెండవ వార్డు కార్యక్రమానికి రోడ్డు నిర్మాణం జరుగుతుంది. రోడ్డు నిర్- నిర్మాణం కోసమై ఇక్కడికి విచ్చేసినటువంటి మా MLA సంజయ్ అన్న గారికి, సంజయ్ సార్ మంచితనం వల్లే సార్ ఆ రోజు ఈరోజు ఎప్పటికీ MLA ఉంటారు. ఇంకా సార్ మంచితనం వల్లే అసలు ఈ ఈ మా సిటీలో ఎక్కడున్నా కూడా ప్రాబ్లమ్స్ అన్నీ మంచిగా తీరిపోతున్నాయి. ఏదైనా మాట ఇచ్చారంటే కంపల్సరీగా అది తను ముందు నడిపిస్తుండ్రు మమ్మల్ని. కాబట్టి సార్కు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్ ఇది రెండు వేల మూడులో సార్ ఇది బీట్ రోడ్ వేసిర్రు. గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఇంతవరకు ఈ రోడ్ వేయలేదు సార్. మీ హయాంలో ఇప్పుడు సార్ ఇది ఇరవై ఐదు లక్షలతో వేస్తున్నాం సార్. మా వార్డు ప్రజలందరూ సార్ తరపున కృతజ్ఞత సార్. ఇది మా గుండెకాయ లెక్క సార్ మా వార్డుకి రోడ్డు సార్. దాదాపు రోజు ఒక రెండు మూడు వందల కార్లు విద్యానగర్లో సార్. ఇది రెండో వార్డు, పదిహేడో వార్డు, పద్దెనిమిది అన్ని వార్డులు కలిపి ఉండే పెద్ద రోడ్డు సార్ ఇది. ఈ ఇట్టి దానికి మీరు డబ్బులు కేటాయించినందుకు సార్ మా వార్డు విద్యానగర్ ప్రజల తరపున సార్ కృతజ్ఞతలు చెప్తున్నాం సార్. సార్ మా వార్డుకి ఇప్పటివరకు డెబ్బై ఎనిమిది డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చినాయి సార్. దాదాపు ఇప్పటివరకు యాభై మంది డబుల్ బెడ్రూమ్ల వరకు వెళ్ళి వాళ్ళు అక్కడ ఉంటున్నారు సార్. దాదాపు ఈ మధ్యలో ఈ పదిహేను రోజులలో సార్ నూట యాభై మంది వరకు రేషన్ కార్డులు తీసుకున్నారు సార్. ఇప్పించినాం సార్ మేమే దగ్గరుండి సార్. ఇంకా ఈ రోజు వరకు రోడ్లు దాదాపు కోటి యాభై లక్షలు అయిపోయింది సార్. దీంతో కోటి డెబ్బై లక్షలు అవుతుంది సార్. ఇంకా ముప్పై రెండు లక్షలు ప్రాసెస్లో ఉంది సార్. ఈ వన్ మంత్ లోపల ఆ ముప్పై రెండు లక్షలు కూడా చేస్తాం సార్. మీ సహాయ సహకారాలతోనే అభివృద్ధి జరుగుతుంది సార్ మా రెండో వార్డు సార్. మీకు ఎల్లప్పుడూ మేము రుణపడి ఉంటాం సార్ మా రెండో వార్డు ప్రజలందరం సార్. గతంలో ఎన్నడూ చేయని విధంగా మా రెండో వార్డు అభివృద్ధి చెందింది సార్. ఇప్పుడు ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మీకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం సార్.
ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం చేస్తూ భూమి పూజ కార్యక్రమాలు చేస్తూ MLA గారు దూసుకెళ్తున్నారు. పట్టణంలో ఇంత అభివృద్ధి నేను వారితోటి ఉన్నప్పటి నుంచి చూస్తున్న ఆరు నెలల్లో రోజు ఏదో ఒక కార్యక్రమం చేస్తూ ముందుకెళ్తున్నారు. ఒకటి ఏంటంటే వారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలంటే ముఖ్యమంత్రి గారికి మద్దతు చేస్తేనే మనకు నిధులు వస్తాయి, లేకుంటే ధర్నా చేసుడు, లేకుంటే రోడ్ల మీద కూకుంటే ఇది అయ్యేది కాదు పోయేది కాదు అని చెప్పి సీఎం గారికి మద్దతు ప్రకటించి ముందుకు పోయి ఇప్పుడు నిధులు తీసుకొచ్చి ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. నిజంగా JAGTIAL ప్రజలు నిజంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎప్పుడు JAGTIAL ఒక MLA ఒకళ్ళు ఉంటే అక్కడ ప్రభుత్వం ఒకటి ఉండి చాలా కుంటుపడ్డది మన ప్రాంతం అంతా. ఇప్పుడు అనుకోకుండా మొన్న ఐదు సంవత్సరాలు కానీ ఇప్పుడు కానీ చాలా బ్రహ్మాండమైన అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. MLA గారు నిరంతరం ఏదో ఒకటి చేయాలన్న తపనతోటి ముందుకెళ్తున్నారు. తప్పకుండా మనం అందరం కూడా పనిచేసి పనిచేసే వారిని గుర్తించాలి. MLA గారిని కానీ స్థానిక ప్ర ప్రజాప్రతినిధులు కానీ రేపు రాబోయే స్థానిక సంస్థలు రెండు మాసాల్లో స్థానిక సంస్థలు వస్తున్నాయి. తప్పకుండా పనిచేసిన వాళ్ళని గుర్తించాలి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ మీరు గెలిపించాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సంజయ్ అన్న అంటే అభివృద్ధి అని అంటూ ఉంటే ప్రతి ఒక్కరు రోజు ఇదే మాట చెప్తూ ఉంటారు ఏంది అని అనుకుంటూ ఉంటారు. కాకపోతే ఆయన గెలిచిన ఈ ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు గెలిచిన ఈ సంవత్సరంన్నర నుండి ప్రతిరోజు ఒక డెవలప్మెంట్ కార్యక్రమాన్ని తీసుకొని దాన్ని ముందడికి వెళ్ళడం జరుగుతుంది. ఏదో కొబ్బరికాయలు కొట్టి వదిలేయడం కాకుండా మళ్ళీ ఆ రోడ్ అవుతుందా లేదా, అక్కడ అభివృద్ధి కార్యక్రమం జరుగుతుందా లేదా, మా కాంట్రాక్టర్స్ చేస్తున్నారా లేదా, మా కౌన్సిలర్స్ పట్టించుకుంటున్నారా లేదా, మా CHAIRMAN అమ్మ చూసుకుంటుందా లేదా అనేది ప్రతిరోజు మమ్మల్ని అప్డేట్లో ఉంచుకుంటూ మరి దాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రతి వార్డుకి అసలు ఆయనకు రావాల్సిన అవసరం లేకపోయినా కూడా ప్రతి వార్డుకి వెళ్ళి మరి ఇది నాదే, నేనే ఒక ఉండి దగ్గరుండి చూసుకుంటే ఖచ్చితంగా ఇది పని జరుగుతుందనే ఆలోచనతోని ముందుకెళ్తున్నారు. ముందుకెళ్ళి మమ్మల్ని కూడా ఎంతగానో ప్రోత్సహిస్తున్న సంజయ్ అన్న హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే ప్రతి ఒక్క కౌన్సిలర్కి ఒక మాట చెప్పడం జరిగింది సంజయ్ అన్న, గతంలో కంటే కూడా మీరు అందరికంటే ఎక్కువ అభివృద్ధి చేస్తారు నేను వచ్చిన తర్వాత అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి దాని ప్రకారమే ఐదు సంవత్సరాల నుంచి మేము అందరం చూసుకుంటే ఖచ్చితంగా ప్రతి వార్డుకు సంబంధించి గతంలో కంటే కూడా ఒక ఎక్కువ పది శాతం చెప్పుకోవచ్చు, ఎనభై శాతం కూడా చెప్పుకునేంతగా ఎక్కువ డెవలప్మెంట్ అయింది. ఖచ్చితంగా ఇది ఒక పెద్ద వార్డు కాబట్టి దీనికి ఇప్పటికే రెండు కోట్ల వరకు డెవలప్మెంట్ అయిపోయింది. ఇంకా కూడా ముప్పై నలభై లక్షల డెవలప్మెంట్ చేసేది ఉంది. మేము కౌన్సిల్లో లేకపోయినా మా కౌన్సిల్ అయిపోయిన తర్వాత కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి అది సంజయ్ అన్న కాబట్టి మరి ఇట్లాగే అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళాలి, ప్రభుత్వంతో కలిసి పనిచేయడం. ఎందుకంటే ప్రతి ఒక్క ఓటరు నమ్మి ఓటేసినందుకు మరి వాళ్ళకి అన్యాయం చేయకుండా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేటట్టు మరి ప్రభుత్వంతో కలిసి పనిచేయాలి. ఇది ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఎవరైనా సరే ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నారంటే కేవలం ప్రజల కోసం అని మాత్రమే అర్థం చేసుకోవాలి. అండ్ అట్లాగే సంజయ్ అన్న ఇట్లాగే అభివృద్ధి కార్యక్రమాలు దినదిన చేసుకుంటూ వెళ్తూ మరి ఏ రోజు కూడా రెస్ట్ లేకుండా ఈ రోజు పూజ పూజా కార్యక్రమం నుంచి కూడా ఇక్కడ ఉంది అని చెప్పేసి డైరెక్ట్ ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇట్లాగే ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమంలో పాల్గొని మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేసిన సంజయ్ అన్నకి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా ఇంతకుముందు చెప్పినట్టు మరి చాలామంది ఇక్కడ ప్రజలకు తెలుసు, నేను తప్పక అభివృద్ధి చేస్తాం, మా చెల్లెని గెలిపింది అని చెప్పి వాడకట్ల తిరిగినాం, పక్క వాడకట్ల చెల్లెని గెలిపిమని అక్కడ తిరిగినాం. తర్వాత చాలా సందర్భాల్లో చెప్పినాం, అంతకుముందు కౌన్సిలర్ల కంటే డబల్ నిధులు తెచ్చి వీళ్ళ చేతులలో పెడతా అని చెప్పి చెప్పినాం. డబల్ కాదు, ఇక నాలుగంతలో ఆరంతలో ఎనిమిది అంతలో మీరే లెక్కలు పెట్టుకోవాలి కూర్చొని, మా జగన్ చెప్తాడు లెక్కలు. అన్ని పనులు చేసినా ఇంకా కొన్ని మిగులుతాయి. ఎందుకంటే ఇది వాస్తవానికి ఒకప్పుడు చాలా ధనికులున్న వాడు, రైతుల వాడు, కొందరు పేదవాళ్ళు. అందరు ఇప్పుడు కార్లు కొనుక్కున్నారు కానీ కార్లు పోయేటట్టు సందులు లేవు. ఇక లేక అందరు ఇప్పుడు మళ్ళీ గటు హౌసింగ్ బోర్డు కాలనీ దిక్కుపడతారు. మా రాయశం గౌడ్ గారు మా గ్రామస్తుడే, మాజీ మంత్రి ఉన్నప్పుడు, ఇండ్ల మంత్రి ఉన్నప్పుడు అక్కడ హౌసింగ్ బోర్డు ఎత్తి ఇప్పుడు రోడ్లు పెద్ద ఉన్నారే, బంజారా హైదరాబాద్ లెక్క ఉన్నాయని ఈడ అమ్ముకుంటూ ఆడిపోతున్నారు. అంటే రోడ్లు ఏడ పెద్దగా ఉంటే అక్కడ అభివృద్ధి ఉంటుంది. గడియారం కాడ ట్రాన్స్పోర్ట్ ఉంది కదా, మా ఇల్లు ఎరికే, నా బాగానే మంది కొద్దిగా ఎరికే ఆ మూల జర రోడ్డు పెద్దగా ఉంటుంటే మా దుకాణాలు ఇంకా కిరాయిపోతుంది, లేకపోతే ఒకనే పో మూలకే వాడు.
పెద్ద ఉండే వాడికి ట్రాన్స్పోర్ట్ లారీలు వస్తాయి.
పోతుండే ఆవు లారీ
అంటే చెప్పేది ఏంటంటే కొత్త కట్టుకునేటోళ్ళు జర వెనక కట్టి కట్టుకోరు.
రోడ్ ఎంత విస్తీర్ణం ఉంటే అంత పోతుండే.
ఇక కొన్ని విషయాలు ఇప్పుడు మా CHAIRMAN గారు అందరూ కూడా చెప్పారు, ఇప్పుడు చూపెడతారు పరిశుభ్రత మీద. ఇక ఆ సబ్జెక్ట్ నేను పోదలుచుకోవాలి. మరి ఈ సందర్భంలో Jagtial నియోజకవర్గ ప్రజలు నాపై నమ్మకం ఉంచి పక్క నియోజకవర్గాల్లో నేను గతంలో ఉన్న ప్రభుత్వంతో ఉన్న వాళ్ళని చాలా చోట్ల ఓడించాను. ఇక్కడ మీరు నన్ను గెలిపించారు. గెలిపించిన సందర్భంలో ఎందుకు గెలిపించారు? మీరందరూ కూడా నేను ఎలక్షన్ల ముందేస్తే ఆదరించారు. ఓట్లకు వచ్చినప్పుడు ప్రశ్నిస్తారు, పలు మాటలు అంటారు. నన్ను ఎవ్వరు కూడా అనలేదు. చాలామంది మీరు అందరూ దీవించారు, మళ్ళీ గెలిచి రావాలని గెలిపించారు. మరి గెలిపించినప్పుడు ప్రభుత్వం పోయింది. నా బాధ్యత గత ప్రభుత్వాన్ని విమర్శించడో ఇప్పుడు వచ్చిన సర్కారుని విమర్శిస్తే నాకు వచ్చేదే ఉన్నది? దానికి బదులు దోకాలో కూర్చుంటే డబ్బులు వస్తాయి, అది కాదు కదా. కానీ పని చేయాలి అనే ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తూ కొన్ని విమర్శలు వచ్చినా రాజకీయం అంటేనే విమర్శలు ఉంటాయి. ఎవరికి కూడా సగం ఓట్ల కంటే ఎక్కువ రావు, మోడీ గారికే రాలే, ఎవరికి కూడా రావు. సగం మంది ఎట్లయినా అంటూనే ఉంటారు. మనను మెచ్చటోళ్ళను మనకు తృప్తి అయ్యేటట్టు పనిచేయాలని నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాను. ఇవాళ దాదాపు ముప్పై ఐదు నలభై కోట్ల రూపాయలు మన పట్టణానికి తీసుకొచ్చినాం. వెజ్ నాన్ వెజ్ మార్కెట్ అక్కడ ఏదైతే బీట్ బజార్ ఉన్నదో అది అతి త్వరలోనే కొద్దిగా చాలు చేస్తే మనకు ఇక్కడ కొద్దిగా ఫ్రీ అవుతుంది. కొన్ని ఏళ్ళు మీ అందరికీ తెలుసు, పదిహేను ఏళ్ళు వట్టిగా పడి ఉండే. మీరు కూరగాయల గడియారం కాడికి పోతే నూక్కుంటా పోడుండు, నిలబడి రాకపో, ఇంట్లో ఏమన్నా చిన్న ఫంక్షన్ ఉంటే ఆటో పోకపో, చెప్పిందే లెక్క, వాళ్ళు మోసుకొచ్చినందే కథ.
ఇప్పుడు ఇక్కడనే మంచిగా.
ఇక్కడ మీరు మంచిగా పోతున్నారు వస్తున్నారు. కానీ పోయేచేటప్పుడు మా కమిషనర్ మనం చెప్పినట్టు పోయి కూరగాయలు కొనుక్కరాపో అనకుర్రి, ఎంట బుట్టిచ్చి పంపుర్రి. మా అమ్మ నాకు ఇచ్చి పంపుతుంటే మా ఇల్లు గానే గడియారం కాడ ఉంటుంది, మా పని మనుషులు ఉంటారు కానీ ఎంట పోతుంటే ఆ బుట్ట ఏడాదో రెండేళ్ళు ఉంటుంది. ఈ ప్లాస్టిక్ కవర్లు వేసుకొచ్చుడు, మీరు అయినాక తురిమినే నన్ను లేసుడు, ఇగో ఇప్పుడు అది చెప్తారు. ఇక నేను ఎక్కువ పోదలుచుకోలేదు. మరి ఈ రకంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం, మున్ముందు కూడా చేస్తాం. ఇది అస్తవ్యస్తంగా ఉండుతోటి నేను విమర్శించుడు పని నేను ఎప్పుడు పెట్టుకోను. ఊకే నన్ను నాలుగు సార్లు అంటే ఒకసారి అంట, ఇక ఆయన తనకపోతే ఆ నిజమే అనుకుంటారు, ఆయన తనకపోతే నిజమే. అంతకుముందున్న కౌన్సిలర్ గారు ఒక దగ్గర మోరుగాడదాం, అప్పుడు నేను గెలిచినాక కూడా కొన్ని రోజులు పాత కౌన్సిలర్ ఉండే, పోయే వరకు వాడు కట్టనీయమంటున్నారు. ఏంటంటే నేను ఎందుకు కట్టనిస్తాను, నాతో వాళ్ళకి వెళ్ళాడు. దానికి కారణం ఏంది? పట్టణం అన్నప్పుడు మాస్టర్ ప్లాను, లేఅవుట్, ఒక పద్ధతి ఉండాలి. ఈ ఊర్లో లేదు. మా తమ్ముడు నవీన్ ఇక్కడే ఉన్నాడు, ఆయన ఇప్పుడు కౌన్సిలర్ ఈయనే మన కాలేజ్ వెనుక. ఆడ ఊళ్ళకి పర్మిషన్ లేవు ఎవరికైనా. ఏంటంటే అంటే మనం లంగల దొంగలమా ఏంది అక్కడ వాళ్ళు కాదు, తప్పు చేసేటోళ్ళు కాదు.
అక్కడ ప్రజాప్రతినిధులు ప్రభుత్వం దాన్ని స్కూల్ జోన్ అని పెట్టింది, బడి అని. కానీ ఉన్నదేమో ప్రైవేట్ జాగా, పర్మిషన్ రాదు. మరి ఎట్లా? ఇక పోవాలి, వాళ్ళకి దండం పెట్టాలి, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, ఆయనతో మొత్తానికి పనులు అయిపోయాయి. ఇల్లు కట్టిన వాళ్ళకి లోన్ లేదు, ఏం లేదు, అస్తవ్యస్తం. ఇవాళ దాన్ని రెగ్యులరైజ్ చేసినాం, పర్మిషన్లు వస్తున్నాయి, ఇంటికి లోన్ వస్తుంది. టెంట్ వేసి మా నవీన్ ఆధ్వర్యంలో అక్కడ పెద్దలు నాకు ఇంత బొట్టు పెట్టి ఇట్లనే సన్మానం చేసి మరీ పంపారు, గెలిపించుకున్నారు. మరి ఆ బాధ్యత ఇది అయినాక రేపు మళ్ళీ అక్కడ కూడా పన్నెండు లక్షల రోడ్డు ఉన్నది రామాలయం ముందట. నిరంతరం అభివృద్ధి చేస్తూ ఉంటాం మునుముందు. మరి ఇప్పుడు నేను ఒక్కనే మిగిలిన, నా తోటి తమ్ముళ్ళు చెల్లెళ్ళు అందరూ టైం అయిపోయింది, ఇది నన్ను గెలిపించారు. కొత్త ప్రభుత్వం వచ్చింది, నాతోటి ఉండేవాళ్ళను నేను వచ్చి చెప్తా, కొద్దిగా దయచేసి మళ్ళా గెలిపియాలి. ఈ ప్రాంతంకైతే ఖచ్చితంగా మహిళ అయితే చెల్లె, మొగలు అయితే మా జగనే ఉంటాడు. మరి తప్పకుండా మీరు అందరూ ఆశీర్వదించాలి. నిరంతరం మీకోసం పనిచేస్తున్నారు. అంతకుముందు ఇరవై ముప్పై లక్షల పనులు కాలే, రెండు కోట్ల రూపాయలు గుంజుకొచ్చిండు ఆయన. నా తలకాయ తింటే నేను పోయి హైదరాబాద్లో దండం పెట్టో వదిలాడో తలకాయ తినో నిధులు తీసుకొస్తా ఉన్నాం. ఖచ్చితంగా ధైర్యంగా గర్వంగా చెప్తా ఉన్నాం, Jagtial నియోజకవర్గంలో మన తర్వాత ఉండే పక్క మున్సిపాలిటీల కంటే ఎక్కువ ఇండ్లు తెచ్చినాం, ఎక్కువ నిధులు తీసుకొచ్చినాం, అభివృద్ధి చేస్తున్నాం. సగర్వంగా ఉన్నది. ఇది అహంకారం కాదు, ఉన్న విషయాలు మా మీడియా మిత్రుల ద్వారా తెలవాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి ఒక్కటే పరిష్కారం కాదు, మౌలిక వసతులు ఉండాలి. మౌలిక వసతులు అంటే మన మార్కెట్ మనం చేసుకోవాలి. ఒక్క మార్కెట్ పోయి నాలుగు మార్కెట్లు చేసినాం. ఇప్పుడు అంగడిగద్దల మార్కెట్ నడిపిస్తున్నాం, ఈడ నడిపిస్తున్నాం, బీడు పదార్థం రేపు ఎల్లుండో మొదలు పెడతాం. అట్లనే శ్మశాన వాటికలు మంచిగా చేసుకున్నాం. చాలా చోట్ల ఇప్పుడు తిప్పనపేట రోడ్డు గౌరవ ఎంపీ గారితో కలిసి, ఎందుకంటే బీజేపీ అభిమానులు కూడా ఉంటుంటారు, ఆ తప్పు లేదు, కేంద్ర ప్రభుత్వం ఉన్నది, అది కేంద్ర ప్రభుత్వ రోడ్డు, మనం ఎంత చేయగలుగుతాం? పోయి అడిగితే ఇప్పుడు నాలుగు లైన్ల రోడ్ అవుతుంది, పదహారున్నర కోట్లు మంజూరైన తిప్పనపేట అవతల పదహారున్నర కోట్లు. మరి ఈ రకంగా నాతో అయినంతగా భేషజాల పోకుండా చలిగల రోడ్డు కూడా అట్లనే పెద్దగా చేసినాం. మనం ఇంకా మున్ముందు చేద్దామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి కొద్దిగా లేట్ అయింది, అందరూ కూడా అన్యదా భావించవద్దు, ఎందుకంటే చెప్పిన గుడి పూజ ఉండింది, అందరు టిఫిన్ చేసి ఉంటే బాగుండేది. మరి మీరందరూ ఆగినందుకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ ఆశీర్వాదం మీ సహకారం వచ్చిన వాళ్ళు పది మందికి కూడా మేము చెప్పిన విషయాలను నిజాలే మాట్లాడినాం తప్ప వేరే లేదు. ఖచ్చితంగా అభివృద్ధి అంటే ఏదో వేసినాం పోయినాం కాదు. మీరే చూసిన పాత రోడ్లకు కొత్త చేసిన రోడ్డు ఎట్లున్నది అనేది వెళ్ళి జగన్ దానికి వచ్చిండే రాజరాజేశ్వర స్కూల్ ముందు అంతే అద్దం లెక్క వేసినాం రోడ్లు. ఇక్కడ కూడా అదే నాణ్యత మెయింటైన్ చేస్తారని మా ఇంజనీరింగ్ అధికారులకు కోరుతా ఉన్నా. మంచిగా రోడ్ వేసి మళ్ళా ఇరవై ఏళ్ళు ఆగేటట్టు కూడా ఉండాలి. ఆ రకంగా మనం నిరంతరం చేద్దాం. ప్రజల సహకారం మాత్రం కొత్త ఇండ్లు కట్టుకునేటప్పుడు ఖచ్చితంగా ఐదు నుంచి పది ఫీట్లు వెనుక జరిపి కట్టుకోవాలి. విలువైన భూములే. గడియారం కాడ మా ఇంటిది కూడా మా వెనక మహేష్ ఉన్నాడు, ఆయన కెరికే అత్యంత విలువైన భూమి మెయిన్ రోడ్డు మీద మా నాన్న వెనక జరిగి కట్టాడు. కాలు తప్ప చూటుంది, వేరే వాళ్ళు ముందు మమ్మల్ని వాళ్ళు ఏమన్నా అందరా మా నాన్న వెనక జరిగి కట్టాడు. విన్నారా? మా నాన్నంత గొప్పని కాదు లేడు కానీ విన్నారా, పద్ధతిగా చేసాం. ఇక్కడ కూడా కొత్త కట్టేటోళ్ళు ఒక్క ఐదు ఫీట్లు వెనక జరుపుకుంటే మనకు, ఎందుకంటే కార్లు పోతున్నాయి, లారీలు పోతున్నాయి, జనాభా పెరుగుతున్నది, ఖాళీ జాగాలు లేవు, ఇవన్నీ కూడా ఆలోచన చేయాలి. ఇది నేను చెప్పేది ఒక విద్యానగర్ వాళ్ళని ఉద్దేశించి కాదు, మా మీడియా మిత్రుల ద్వారా పట్టణ ప్రజలందరూ కూడా తెలవాలి. అభివృద్ధితో పాటు పరిశుభ్రత, దాంతో పాటుగా మౌలిక వసతులు పెంచుకుంటూ ప్లానింగ్ కూడా ఉండాలి. అభివృద్ధితో పాటు మనం ప్లానింగ్ కూడా ఉండాలి, ఒక్కటే కాదు. కాబట్టి ఈ రంగంలో యువ MUNICIPAL కమిషనర్ గారు, యువ టౌన్ ప్లానింగ్ అధికారులు, యువ ఇంజనీర్లు ఉన్నారు, యువ ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు ఉన్నారు. నేను ఒక్కనే తాతను ఉంది. మరి వారందరినీ కూడా కోరేది ఏంటంటే ముందు తరం కోసం మీరు అందరూ కూడా ఆలోచించండి అని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you. ముందు రోడ్డు కింద తోటి ఎత్తురా పార్టీ ఫరకుందా?
డ్రైనేజ్ కూడా మూసేసి గ్యాప్
సో ఇదే క్వాలిటీ మంచిగా ఇట్లా మెయింటైన్ కావాలి మరి. చూసా క్వాలిటీ ఫరకున్నదా? పోయిందా? అవును, సతకంటే భూములు చెప్తే ఇంటి ముందర దానికి వర్షం కదా.
ఇక్కడికి వెళ్ళి అంతా అయింది సార్. సార్ ఇది కొత్త రోడే సార్.